గుడ్ మార్నింగ్ అండి. నంద్యాల జిల్లా మా ఆత్మకూరు సబ్ డివిజన్లో ఈరోజు నేను ఎస్డిపిఓ రామంజీ నాయక్ నా పేరు. మా టౌన్ సిఐ రాము గారు మరియు మన డిటి గారు, వాళ్ళ స్టాఫ్ విఆర్ విఆర్ఎల్ అందరూ ఇక్కడ కొత్తపల్లి గ్రామం వెళ్ళే రూట్ దగ్గర వచ్చినాము. ఈ 3 డేస్ నుంచి వస్తున్న వర్షం వల్ల మొత్తం మా సబ్ డివిజన్ పరిధిలో సిద్ధాపురం చెరువు వాగు ఎక్కువైపోయి దొన్నాల వెళ్ళే మార్గం అంతా నిలబడిపోయింది. ట్రాఫిక్ అక్కడ పోకుండా వయా నంద్యాల పైన పోవాలని అందరికీ చెప్పినాము. అదేవిధంగా ఆత్మకూరు పట్టణంలో కూడా మొత్తం వాటర్ అంతా ఇందిరానగరు, గరీబ్ కాలనీ, సాయిబాబా నగర్ ఈ ఏరియాలంతా మొత్తం వాటర్ అంతా ఎక్కువ ప్రవహిస్తూ ఉంది. అలాగే మన శివపురం వెళ్ళే గ్రామంకు పెద్దవాగు వచ్చి మొత్తం అక్కడ రాకపోకలకు దాదాపు 10 గ్రామాల్లో వెళ్లకుండా మొత్తం బ్రేక్ అయింది. అదే కొట్టాల చెరువు, వడ్లరామపురము ఈ ఏరియాలో మొత్తం వాటర్ ఎక్కువ ఉన్నాయి. మనకు వరదరాజస్వామి ప్రాజెక్టు నిండడంతో 3 గేట్లు ఎత్తినారు. ఆ గేట్లు ఎత్తడం వల్ల ఆ వాటర్ వల్ల కూడా ఎక్కువగా మొత్తం బ్యాక్ వాటర్గా వస్తూ పబ్లిక్ చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజలందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, కొన్ని పాత మిద్దెలు, మట్టి మిద్దెలు ఉన్నాయి. ఈ వర్షం కంటిన్యూ రావడం వల్ల అవి పడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి మీరంతా అలర్ట్గా ఉంటూ మీ బిల్డింగ్ యొక్క కెపాసిటీని గమనించి, మనకు ప్రతి ఏరియాలో సచివాలయంలో గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ఉన్నాయి. అక్కడ మన సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్డీఓ మేడము, తహసీల్దార్ మేడం గారు, నేను, మా సిఐ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా అదర్ డిపార్ట్మెంట్ అందరూ కోఆర్డినేషన్తో వాళ్ళకి ఏం కావాలో అన్ని విధాలుగా మేము సపోర్ట్గా ఉన్నాము. మేము కూడా అన్ని ఏరియాలో మూవ్మెంట్ చేస్తున్నాము, ప్రజలకు అలర్ట్ చేస్తున్నాము. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే అక్కడ పరిస్థితులు మీకు తెలుస్తుంది కాబట్టి మీరు అలర్ట్గా ఉండాలా. అదేవిధంగా కరెంటు తీగల వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ వర్షానికి. కాబట్టి కరెంటు తీగల దగ్గర కూడా మనము కరెంటు స్తంభాలు కావచ్చు, ఏదైనా ఐరన్ పోల్స్ కావచ్చు, ఆ ఏరియాలో పబ్లిక్ అలర్ట్గా ఉంటూ జాగ్రత్త ఉండాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇమ్మీడియట్గా మాకు సమాచారం ఇస్తే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కలిసి పబ్లిక్కి అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాం.
ఓకే.